బాబాయ్ కాలనీ వినుకొండ. అయితే మా ఆయన్ని చంపేశారు. మా ఆయన ఉన్నప్పుడు అసలు మేము ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు బాగా కష్టాలు వచ్చినాయి. అసలు ఇంట్లో అన్నానికి జరగటం కూడా ఇబ్బందిగా ఉంది. అసలు మాకు న్యాయం అనేది జరగలేదు. అసలు ఉండటానికి ఇల్లు కూడా సరిగ్గా లేదు. పొలాలు అవి ఏం లేవు. మర్డర్ చేశారు. కానీ వాళ్ళు ఎవరు ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళు డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కట్టి బయటికి వస్తున్నారు. నాకైతే ఏ న్యాయం జరగట్లేదు. చిన్న చిన్న పిల్లలు, పిల్లలు ఏ పనికి వెళ్ళరు. నేను ఒక్కదాన్ని కూలి పనికి వెళ్ళాలి, తెచ్చుకోవాలి, తినాలి.
మిత్రులారా, 2020 సంవత్సరంలో వినుకొండ పట్టణంలోని ఎరుకల కులానికి చెందిన అబ్బురామ్ అనే అతన్ని అక్కడున్న అగ్రకులాలు అతి దారుణంగా కిరాతకంగా చంపేస్తే, ఇప్పుడున్న ప్రభుత్వాలు అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ప్రభుత్వాలు పట్టించుకోకుండా ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఇవ్వకుండా చెప్పేసి వాళ్ళని తిప్పుతూ ఉన్నారు. అదే నిన్న నెల్లూరులో ఒక ఓసీ కులస్తులు ఇంకొక ఓసీ కులస్తులు కారుతో గుద్ది చంపేశారంటే ప్రభుత్వంలోనున్న అందరూ నాయకులు వెళ్ళి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు, 5 లక్షల డబ్బులు ఇచ్చారు, 2 ఎకరాల పొలాలు ఇచ్చారు. కానీ వాళ్ళకి ఎలాంటి యాక్ట్ లేదు. కానీ ఇక్కడ ఎస్టీ ఎరుకల కులానికి సంబంధించిన వ్యక్తులు అతి దారుణంగా కిరాతకంగా, చూడండి ఫోటోలు, ఎంత కిరాతకంగా చంపేస్తే ఇప్పటివరకు ప్రభుత్వం మాకు చట్టం ఉన్నా సరే ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం ఆ కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలన్నారు, పొలం ఇవ్వాలన్నారు, తర్వాత కాంపెన్సేషన్ ఇవ్వాలన్నారు. కానీ ఎలాంటి ఇది కూడా లేకుండా వాళ్ళ కుటుంబాన్ని పట్టించుకోకుండా నడి రోడ్డు వేసిన పరిస్థితి. ఆ కుటుంబానికి తక్షణమే ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే మిత్రులారా, వినుకొండ పట్టణానికి చెందిన నడిగడ్డ గ్రామంలోని ఎస్టీ యానాదుల కుటుంబాలు అక్కడున్న రిజర్వ్ ఫారెస్ట్ భూమిని సాగు చేసుకుంటున్నారు. వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని, యాజమాన్య హక్కులు ఇవ్వాలని చెప్పేసి గత కొంతకాలంగా వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కనీసం ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. వాళ్ళకి 2006 ప్రకారం చట్టం ఉంది, 2006 ప్రకారం ROFR చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం యాజమాన్య హక్కులు కల్పించాలని చెప్పేసి వాళ్ళు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా కానీ పట్టించుకోని పరిస్థితి. తక్షణమే రెండు కుటుంబాలకి న్యాయం చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేను గ్రీవెన్స్ కాడే ఉన్నా.